సార్ నమస్కారం అండి.
నమస్తే అండి.
సరే, ఈ విషయం ఒకటి బెట్టింగ్ రాయల గురించి ఒకటి మాట్లాడదామని ఈరోజు మనం చిట్ చాట్ పెట్టుకున్నామండి.
చెప్పండి.
మొన్న ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం కూటమి ఎన్డీఏ, యాక్చువల్గా ఎన్డీఏ అలయన్స్ అద్భుతమైన విజయాన్ని అందుకున్నాయి. సో అంతకుముందు సర్వేలు కూడా దాదాపుగా జాతీయ ఛానల్ కానీ లోకల్ ఛానల్స్ కానీ ఎవరు కానీ ఎక్కడి నుంచి వచ్చినా కూడా సర్వేలు అన్నీ కూడా కూటమిది ఘన విజయం అని చెప్పాయి. మినిమం 120 అబోవ్ అని చెప్పారు అందరూ కూడా, 120 పై స్థానాలు వస్తాయి మూడు పార్టీలకి కలిపని. సో అంతకుముందు కూడా ఓటింగ్ డిఫరెన్స్ 2019లో ఎన్నికలు జరిగినప్పుడు కూడా 9% జస్ట్ ఓటింగ్ డిఫరెన్స్ ఉంది. ఆ 9%లో కూడా 8% దాదాపు జనసేనకి వెళ్ళటం జరిగింది. ఆ తర్వాత 2% బీజేపీకి వచ్చింది అప్పుల్లో, అంటే 10% డిఫరెన్స్ అప్పుడు ఏది జనసేన బీజేపీ వలన పోయింది, నష్టపోయింది టీడీపీ. సో ఇప్పుడు చూస్తే అంతకుముందు వచ్చిన 40% ఈ 10% కలిపితే 50% టీడీపీకి మెజార్టీ కనిపిస్తుంటే 9% డిఫరెన్స్తో గెలిచిన వైసీపీ కిందసారి ఎన్నికల్లో. మరి ఈసారి అది కాకుండా ప్రజా వ్యతిరేకత విపరీతంగా ఉంది జగన్మోహన్ రెడ్డి మీద. జగన్మోహన్ రెడ్డి తను గెలుస్తాడో లేదో తెలియక గులకరాయి లాంటి డ్రామాలు ఎన్నో డ్రామాలు ఆడాడు తన గెలుపు కోసం. సో ఆయన ఎక్కడ ప్రచారానికి వెళ్ళినా జనాలు రాకపోవడం, భోజనాలు పెట్టగానే భోజనాలు తినేసి వెళ్ళిపోవటం, లేదా 200 300 డబ్బులు ఇవ్వగానే జనాలు వెళ్ళిపోవటం ప్రతి సభలోనూ అన్ని ఛానల్స్లోనూ చూపించారు. అంటే ప్రజా వ్యతిరేకత జగన్మోహన్ మీద ఎలాగుందనేది. మరి అటువంటి పరిస్థితుల్లో కిందటిసారి 9% ఓటింగ్ డిఫరెన్స్ గెలిచిన వైసీపీ ఈసారి జనసేన బీజేపీ తెలుగుదేశంతో కలిసి వస్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రజా వ్యతిరేకత కూడా కలుస్తున్నప్పుడు డెఫినెట్గా కూటమి గెలుస్తుందని చెప్పి ఎవరైనా నోటి మాటగా చెప్పేయచ్చు. మరి అటువంటి పరిస్థితుల్లో కనీస పరిజ్ఞానం కూడా లేకుండా, అంటే బెట్టింగ్ రాయలు అంటే చాలా ముందు చూపుతో వ్యవహరిస్తారు, అన్ని రకాలుగానే పరీక్షలు చేసుకున్న తర్వాత కానీ బెట్టింగ్ కట్టరు. మరి అటువంటి పరిస్థితుల్లో ఈ బెట్టింగ్ రాయలు అందరూ దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు బెట్టింగులు కట్టి వాళ్ళు వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, 175 స్థానాలు జగన్కే వస్తాయి అని చెప్పి బెట్టింగులు కట్టడం, చంద్రబాబు ఓడిపోతాడని, Pawan Kalyan ఓడిపోతాడని, లోకేష్ ఓడిపోతాడని బెట్టింగులు కట్టడం వీళ్ళు. కానీ తీరా రిజల్ట్ వచ్చినాక చూస్తే అటు Pawan Kalyan గారు కానీ, లోకేష్ గారు కానీ, బాబు గారు కానీ, మిగతా టీడీపీ ఎమ్మెల్యేలు కానీ వేలల్లో 50,000, 60,000, 70,000, ఎంపీలు అయితే 5 లక్షలు, 4 లక్షలు, 3 లక్షల మెజార్టీలతో గెలవటం, చాలా 18% పైగా ఓటింగ్ డిఫరెన్స్ రావటం వైసీపీకి టీడీపీకి. ఇంత ఈ అనలైజేషన్ ఏమీ చేయకుండా బెట్టింగ్ రైళ్ళు అన్ని వేల కోట్లు ఎలా పోగొట్టుకున్నారు, అంత పిచ్చితనంగా ఎలా ప్రవర్తించారు వాళ్ళు?
అంటే ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, ఇది మైండ్ గేమ్ జరిగింది. ఎందుకంటే ఆ మైండ్ గేమ్ వల్లే వాళ్ళు భ్రమలకు లోనైపోయారు, వచ్చేస్తుంది ఏమన్నా భ్రమలకు లోనైపోయారు.
ఓకే.
అసలు గవర్నమెంట్ వచ్చిన, జగన్ గవర్నమెంట్ వచ్చిన 2 ఏళ్లలోనే వ్యతిరేకత అనేది తీవ్రంగా వచ్చేసింది.
వచ్చింది. అవును.
ఎప్పుడు ఎన్నికలు వస్తాయని జనం కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, మార్చేద్దామని ఎదురు చూస్తూ ఉన్నారు.
ఎస్.
కాబట్టి ఎవరికైనా కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు ఎవరికైనా రేపు పొద్దున జగన్ గవర్నమెంట్ రాదు అని అర్థమైపోతుంది. కాకపోతే వైఎస్ఆర్సీపీకి ఉన్న సోషల్ మీడియా ఏంటంటే దాన్ని కొద్దిగా హైప్ చేసుకుంటూ మనమే వచ్చేస్తాం అని ఫేక్ సర్వేలు చేయించుకుని కొన్ని ఫేక్ సర్వేలు పెట్టడం, ఆ ఫేక్ సర్వేలని జనం మీద రుద్దటం వల్ల చాలామంది దాని బారిన పడిపోయారండి.
ఓకే.
విధంగా చెప్పాలంటే అన్యాయం ఇది. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే ఈ మాయలో పడిపోయారు, ఈ మైండ్ గేమ్ మాయలో కొంతమంది పడిపోయారు.
ఓకే.
సాధారణంగా బెట్టింగ్ రాయలు చాలా తెలివిగా ఉంటారు. ఇప్పుడు క్రికెట్ బెట్టింగ్లు కానీ వేరే బెట్టింగ్లు ఎక్కడున్నా కానీ చాలా తెలివిగా వ్యవహరిస్తూ వాళ్ళు ఏంటంటే ఆ ఊగులు పడకుండా బయటపడిపోయి సంపాదించుకోవడానికి చూస్తారు,
అన్ని విషయాల్ని కన్సిడరేషన్లోకి తీసుకుంటారు వాళ్ళు.
తీసుకుంటారు. అలాంటిది ఏంటంటే ముఖ్యంగా ఈ సోషల్ మీడియా ఒక 500 యూట్యూబ్ ఛానల్స్ ద్వారాను లేదా ఫేక్ సర్వేల ద్వారాను కొద్దిగా హైప్ చేసుకుంటూ ఒక సామాజిక వర్గాన్ని కొద్దిగా ఇట్లా పెడితే కనీసం ఈ దీనివల్ల మనకు బెట్టింగ్లు కడుతున్నారంటే ఓట్లు పడతాయేమోనని కూడా వీళ్ళు భావించి వైఎస్ఆర్సీపీ వాళ్ళు అట్లా బెట్టింగ్లు వాళ్ళని ప్రోత్సహించారు. కొద్దిగా చెప్పాలంటే మీరు కట్టండి మనమే గెలిచేస్తామని వాళ్ళని కొద్దిగా డైవర్ట్ చేశారు.
ఓకే.
లేకపోతే బెట్టింగ్ రాళ్ళు అంత తేలిగ్గా బోల్తా పడరు.
అవును
అదే జరిగింది. ఇవాళ వీధిని పడ్డారు వీళ్ళు నమ్ముకోవడం వల్ల.
అవును. కానీ ఇది ఈ రకంగా విశాఖపట్నం పెందుర్తి ఎమ్మెల్యే అదీప్ రాజు ఆయన అయితే దాదాపు సీఎంఓ ఆఫీస్ కాంటాక్ట్ కూడా చేశారంట. అక్కడి నుంచి ఆయన క్లియర్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆయనకు వచ్చింది ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది మనకి, 171 ఖచ్చితంగా గెలుస్తాము, ఇంకా అటు ఇటుగా వస్తే ఆ 4 స్థానాలు కూడా మనకు వచ్చేసేటట్టు ఉన్నాయి, మీరు 100% ప్రొసీడ్ అయిపోండి అని చెప్తే ఆయన దాదాపు 250 కోట్లు బెట్టింగ్ కట్టాడంట. ఈరోజు ఆయన రోడ్డు మీదకి వచ్చేసిన పరిస్థితి, అప్పుల పాలయ్యి ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితిలో నిన్న స్లీపింగ్ ట్యాబ్లెట్స్ మింగి ఆయన సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు.
చాలామంది ఇలా కొంతమంది బయటికి రాని కేసులు చాలా ఉన్నాయండి. చాలామంది అయితే ఆస్తులు కోల్పోయారు, పొలాలు కోల్పోయారు.
అవును.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు అన్న క్యాంటీన్లు ఎప్పుడు పెడతారా, అక్కడికి వెళ్ళి భోజనం చేద్దాం అనే పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఎంత చెట్టుకి అంత గాలి అంటారు. హోటల్లో ఉన్న వాళ్ళు అన్న క్యాంటీన్లో భోజనం చేద్దాం వెళ్ళిపోయి తినడానికి గడవక వీళ్ళకి ఆ స్థితికి వచ్చేసారు.
అన్న క్యాంటీన్లు తినటానికి లేని స్థితికి వచ్చేసారు, ఆస్తులు పోగొట్టుకొని.
ఆస్తులు పోకుండా వీధిని పడ్డారు కొంతమంది.
ఓకే.
ఎందుకంటే డబ్బులు దాచుకున్న డబ్బులు కూడా ఇట్లు బెట్టింగ్లు కట్టి చేతులు చిల్లిగా అవ్వలేకుండా వీధిని పడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఈ ఫేక్ సర్వేల బారిన పడిపోయారు కొంత, ఆ మైండ్ గేమ్లో పడిపోయారు. దానివల్ల పొలాలు కూడా కోల్పోయారు చాలామంది.
ఓకే.
పొలాలు కోల్పోయి వీధిని పడిపోయి పూట గడవని పరిస్థితులకు వచ్చేసారు.
అయ్యో,
ఆ పరిస్థితిలో మరి ఎప్పుడు అన్న క్యాంటీన్లు వస్తాయా, ఎప్పుడు మనం తిందామా అనే పరిస్థితిలో కూడా చాలామంది ఉన్నారు.
బెట్టింగ్ రాయుళ్ళు అందరూ అంటే వాళ్ళంతా వైసీపీ కార్యకర్తలు, నాయకులు, ఒక వివరం
బెట్టింగ్ రాయులందరూ కూడా అలాగే ఉన్నారు. వాళ్ళే ఒక సామాజిక వర్గం మనుషులు ఎక్కువ మంది ఉన్నారు, కొంతమంది ఒక సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
ఒక సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. ఓకే.
అలాగే పార్టీ కార్యకర్తలు ఉన్నారు. పార్టీ కార్యకర్తలు కూడా మోసం చేసినట్టు చెప్పాలంటే ఇవాళ వాళ్ళే తరివేసే పరిస్థితి ఉంది.
అవును అవును
ఎందుకంటే వాళ్ళే మోసపోయారు, కార్యకర్తలు కూడా మోసపోయారు, మభ్య పెట్టారు, మనమే వచ్చేస్తున్నాం ఇంకేం లేదు, 175కి 175 అంటూ వాళ్ళు ఎట్లయితే చెప్పుకుంటూ వచ్చారో, పోలింగ్ జరిగిన తర్వాత కూడా వచ్చేసి మనం ఇంకేం లేదు 150 పైగా స్థానాలు గెలుస్తామని జగన్మోహన్ రెడ్డి చెప్పడం కానీ, అదే రోజు కూడా ఇంక బెట్టింగ్లు కట్టిన వాళ్ళు ఉన్నారు.
అవును
ఇంకా ఇట్లా చాలామంది వీధిని పడిపోయారండి.
అవును.
ఇంకొకటి ఏంటంటే లక్షకి 2 లక్షలు ఇస్తారా ఈ టైంలో జరిగింది, 1:2 రేషియోలో జరిగింది.
జరిగినాయి. అవును, 1:2. అవును
అంటే కొంత ఆశ కూడా పడిపోయారు.
అవును
ఆశ పడిపోయి మనం వచ్చేస్తామని వీళ్ళు చెప్పడంతో వస్తే లక్ష వస్తుంది కదా, 2 లక్షలు వస్తాయి కదా, పోతే లక్షే కదా అనుకునే కోణంలో కూడా చాలామంది బెట్టింగ్లు కట్టారండి.
వస్తుంది.
ఈ స్థాయిలో బెట్టింగ్లు అనేది ఎప్పుడు జరగలేదు కూడా. పైగా పార్టీ ఓడిపోతుంది అని చాలామంది అనుకుంటున్నారు. ఎందుకంటే నేను ఫీల్డ్ తిరిగా, ఫీల్డ్ తిరిగిన కామన్ ఓటర్ ఏమనుకుంటున్నాడంటే ఇంకా ఇప్పటి నుంచో ఎదురు చూస్తున్నాము, టైం కోసం ఎదురు చూస్తున్నాము, కానీ బయట పడితే ఏం జరుగుద్దో ఏంటో, మా పింఛన్ కట్ చేస్తారో, మాకు వచ్చే బెనిఫిట్స్ పోతాయేమో, కొడతారేమో అనే దాంట్లో మేము బయటపడలేని చాలామంది చెప్పారు.
ఇళ్ళ మీదకి వచ్చి కొడతారేమో, కేసులు పెడతారేమో. అవును.
మరి అక్కడ ఉన్న వాళ్ళు ఎందుకు తెలుసుకోలేదో, ఆ పార్టీ వాళ్ళు ఎందుకు తెలుసుకోలేదో అర్థం కావట్లా.
కానీ ప్రజల నాడి కనిపెట్టడంలో ఘోరంగా విఫలమయ్యారు వీళ్ళు. బెంగళూరు నుంచి ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ చైర్మన్, ఆయన మొత్తం తన కంపెనీనే పణంగా పెట్టి బెట్ కట్టారంట. ఆయన కంప్లీట్ ఈరోజు మొత్తం వారి భార్య పిల్లలు ఆయన వదిలేసి వెళ్ళిపోవటం, అసలు ఆయన పేరు మీద రూపాయి చిల్లిగవ్వ కూడా లేకుండా అయిపోయి ఈరోజు నడి రోడ్డు మీదకి వచ్చేసాడంట.
అంతే కదండి, ఇప్పుడు డబ్బులు ఉంటేనే పెళ్ళం కూడిపెడుద్ది, మొగుడు ఏదైనా సంపాదించుకుంటే అయితే కూడిపెట్టే పరిస్థితి ఉంది.
అవును
వాళ్ళు ఉన్న పరిస్థితులు అసలు మరి మానవ సంబంధాలన్నీ చెడిపోయి ఉన్నాయి.
అవును
ఈ పరిస్థితుల్లో ఈ బెట్టింగ్లు కట్టుకుని అంత పోగొట్టుకుంటే ఇంకే ఫ్యామిలీలో పిల్లలు చూడరు, భార్య కూడా చూడదు.
అవును.
అదే పరిస్థితి అతనికి బెంగళూరు ఆయన కూడా వచ్చి ఉండొచ్చు.
ఇలాగ బెట్టింగ్ కట్టిన కార్యకర్తలు, నాయకులే వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారిని తాడేపల్లి ప్యాలెస్ నుంచి తోలేస్తే ఆయన పులివెందుల వెళ్ళటం చూసాం. పులివెందుల్లో ప్రజలందరూ తిరగబడి బెట్టింగ్ కట్టిన వాళ్ళు, బిల్స్ రాని వాళ్ళందరూ తిరగబడితే ఆయన అక్కడి నుంచి యలహంక ప్యాలెస్ బెంగళూరు పారిపోవడం చూసాం. అక్కడ అసలు ఆయన కోట గేటు దగ్గర సైకో పోవాలి, సైకో పోవాలి, మమ్మల్ని నాశనం చేసాం, మా జీవితాలు నాశనం చేసాం అని అక్కడ గొడవ చేస్తే ఆయన అక్కడి నుంచి హెలికాప్టర్లో పారిపోయారంట అక్కడి నుంచి.
అదే సైకో పోవాలి సైకిల్ రావాలి నినాదం ఇటు పక్కన వెళ్తున్నా కానీ అతను సైకోని ప్రొజెక్ట్ చేస్తున్నా కానీ వాళ్ళు నమ్మల, బెట్టింగ్ రాయుళ్ళు నమ్మల.
నమ్మలేదు.
ఇవాళ వాళ్ళకి తెలిసింది. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ వెనకాల ఎంతమంది ఉన్నారో, ఈరోజు వాళ్ళ వెనకాల ఎంతమంది ఉన్నారో చూస్తే జనం ఏమనుకుంటున్నారనేది అర్థమవుతూ ఉంటుంది. ఆ పార్టీ కార్యకర్తలు ఎవరూ లేరు ఇప్పుడు.
అంటే ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత వ్యతిరేకత ప్రజల్లో ఉన్నప్పుడు ఆయన చేసింది కూడా ఏమీ లేదు, 5 ఏళ్ల నుంచి ఏదీ చేయలేదు ఆయన. మరి అది కనీసం వాళ్ళ కన్సిడరేషన్లోకి తీసుకోవాలి కదా, ఇది ఏం చేశాడని గెలుస్తాడు, 175 స్థానాలు వస్తాయని ఆయన మాటలు ఎలా గుడ్డిగా నమ్మేశారు వీళ్ళు?
అదేనండి మైండ్ గేమ్ చేశాడండి ఆయన, మసిపూసి మారేడుగా చేసినట్టుగా ఆయన చూపించాడు. అది చూపించిందే వచ్చేస్తుంది, ఇంకేంటి వచ్చేస్తుంది, 175 175 అంటున్నాడు, 175కి కనీసం 150 120 అని కూడా అంటలేదు, ఇలాంటి మాటల్ని నమ్మేశారు. ముఖ్యంగా ఆ పార్టీ కార్యకర్తలు, ఆ పార్టీ నాయకులు, మేలుకున్న వాళ్ళు ముందుకు మేలుకొని పార్టీ జంప్ అయిపోయి వాళ్ళకి బెనిఫిట్ జరిగింది.
ఒక విధంగా నాకు కూడా కొన్ని కన్సిడరేషన్స్ వచ్చినాయండి. నేను ప్రజల్లో తిరిగినప్పుడు ఎవరిని కదిపినా కూడా కింది స్థాయి వ్యాపారాల దగ్గర నుంచి పై స్థాయి వ్యాపారస్తుల వరకు, అలాగే ఉద్యోగస్తులు కానీ, సామాన్య ప్రజలు, చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్న, ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కానీ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని ఈసారి ఖచ్చితంగా ఓడిస్తామని చెప్తుండేవాళ్ళు.
చెప్పండి.
కానీ కొంతమంది దగ్గర నుంచి మాత్రం లేదు, పథకాలకు బోల్డు డబ్బు ఇచ్చేశాడు, ఆయనే గెలుస్తాడంట, ఆయనే గెలుస్తాడు, అసలు తెలుగుదేశంకి సమస్య లేదు, వాళ్ళు ఎంతమంది కలిసి వచ్చినా గెలవరు అని వీళ్ళు చెప్తుండేవాళ్ళు. ఒక రకంగా మీరు అన్నట్టు నాకు కూడా డైలమా ఉండేది, ఏంటి వీళ్ళు చెప్తుంది, ప్రజల్లో చూస్తేనేమో ఒక రకంగా ఉవ్వెత్తున లేచిపడుతుంది వ్యతిరేకత ఆయన మీద, ఇంకో పక్కనేమో వీళ్ళందరూ ఆయనే గెలుస్తాడు, పథకాలు ఇచ్చేస్తున్నాడు, పథకాలు తీసుకున్న వాళ్ళందరూ ఆయనకే ఓట్లేస్తారు, చంద్రబాబు వస్తే పథకాలు ఇస్తాడో లేదో అని అనుమానం ఒకటి ఉంటుంది కదా, ఇస్తాడని చెప్తున్నాడు కానీ ఆయన ఈయన ఇచ్చేవాడిని పోగొట్టుకుని ఇస్తాడో లేదో తెలియనివాడిని తెచ్చుకోవటం ఎందుకని ఆలోచనలో ప్రజలు జగన్మోహన్ రెడ్డినే మళ్ళీ గెలిపించేట్టున్నారనే మాటలు చెప్తుండేవాళ్ళు. సో దీన్ని బట్టి చూస్తుంటే నాకు కూడా ఒక రకంగా అనుమానంగా ఉండేది, ఏంటి ఏది నిజం ఏది అబద్ధం ఏంటనేది. సో ఆ రకంగా చూస్తే ప్రజల్లో ఉన్న వ్యతిరేకత, వీళ్ళు చేస్తున్న ప్రచారం, ఈ రెండింటిలో అసలు వీళ్ళు చేసిన ప్రచారం అయితే పూర్తిగా వాస్తవ విరుద్ధం.
అంటే నిన్ననే అంబటి రాంబాబు గారు ఒక స్టేట్మెంట్ చూశాను నేను పత్రికల్లో, ఏదో వచ్చింది. ఆయన సుకన్యకి డబ్బులు ఇస్తే సుకన్య న్యాయం చేసింది, సంజనకి డబ్బులు ఇస్తే సుకన్య న్యాయం చేసింది, కానీ డబ్బులు తీసుకున్న ఓటర్లు మాత్రం న్యాయం చేయలేదు, మోసం చేశారు అన్నట్టుగా వచ్చింది, మాట్లాడారు.
మాట్లాడారు. అవును అవును.
సంజన సుకన్య న్యాయం చేశారంట కానీ ఓటర్లు న్యాయం చేయలేదు అన్నారు. నిజంగా జనాలు చెప్పాలంటే జనాలకు తెలుసు, డబ్బులు తీసుకున్నా కానీ ఎవరికి ఓటు వేయాలో ఎవరికి ఓటు వేయకూడదో జనాలకు తెలుసండి.
ఎస్ ఎస్.
ఆ తెలిసిన విషయాన్ని వీళ్ళు తెలుసుకోలేకపోయారు.
కానీ తరచుగా అంతకుముందు బయట రాష్ట్రాల వాళ్ళు, బయట రాష్ట్రాల ప్రజలు, సపోజ్ మన తెలుగు రాష్ట్రం ప్రజలు, తెలంగాణ ప్రజలే, వాళ్ళు కూడా ఉంటుండేవాళ్ళు, మీ తెలంగాణ ఆంధ్ర వాళ్ళు గొర్రెలు, చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తిని ఓడించుకున్నారంటే అసలు మీకు అసలు బుర్ర లేదు, మీరు అడుక్కు తినేవాళ్ళు లాగా తయారైపోయారు, ఆడు వేసే పథకాలు చిల్లర డబ్బులకు ఆశపడి వాడిని గెలిపించుకుంటున్నారు, ఇంకా మీ జీవితం ఇంకంతే, మీ కర్మ ఇక అంతే, మీ బతుకులు ఇక అంతే అని అంటుండేవాళ్ళు. కానీ ఇప్పుడు అనుకోవచ్చు అంటారా ఆంధ్ర ప్రజలు చాలా తెలివైన వాళ్ళు అనేది?
చాలా తెలివైన వాళ్ళు తెలివైన తీర్పు చెప్పారండి. అందుకనే ఇప్పుడు జనాలు కూడా బాబు గారు కూడా స్పీడ్ పెంచారు, పరిపాలన పరంగా చాలా స్పీడ్ పెంచారు.
అవును
5 ఏళ్ళు వెనకెళ్ళిపోయిన రాష్ట్రాన్ని ఈ 5 ఏళ్ళు కూడా కవర్ చేసుకుంటూ పరిపాలన సాగిస్తున్నారు ఆయన.
అవును.
అది ఖచ్చితంగా మళ్ళీ 2029లో కూడా చంద్రబాబు నాయుడు గారే వస్తారు. కాబట్టి బెట్టింగ్ రాయులు మళ్ళీ 2029లో కూడా మోసపోవద్దు అని చెప్తున్నాను.
ఓకే. సో అంటే ఇదివరకు మీరు అన్నట్టు ఇదివరకు చంద్రబాబు నాయుడు గారు ఒక్కళ్ళే పరిశ్రమలు తేవడం కానీ, ఉద్యోగ కల్పన చేయడం కానీ, అభివృద్ధి చూడటం కానీ, రాష్ట్రంలో పథకాల్ని పంపిణీ చేయటం కానీ, పాలన చూడటం కానీ అన్నీ ఒక్కడే అయిపోయారు. ఇప్పుడైతే మరి మంచి మంచి నాయకులు ఆయనతో పాటు గెలిచి రావడం జరిగింది. Pawan Kalyan గారు కానీ, లోకేష్ గారు కానీ, త్రిబుల్ ఆర్ గారు కానీ, చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు లాంటి వ్యక్తులు వీళ్ళందరూ కూడా ఆయనకు తోడుగా, ఆయనకు అండగా నిలబడ్డారు. ఇప్పుడు అంటే ఒక శక్తి కాదు, అది మీకు అంటారు కదా, 10 తలలు ఉన్న రావణాసురుడిని చంపడానికి ఆదిశక్తికి 16 8 చేతులున్న ఆదిశక్తి అవతారం లాగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి 8 చేతులతో 8 మంది గొప్ప నాయకుల్ని అండగా తీసుకొని ఆయన మంత్రివర్గం కానీ ఆయన చేసే పనితీరు కానీ చాలా అద్భుతంగా కనిపిస్తుంది.
అవును, అద్భుతంగా ఉంది. ఎందుకంటే యువతకు కూడా పెద్దపీట వేసాడు ఆయన.
అవును.
ఈసారి మంత్రివర్గ కూర్పు చూస్తే మనం యువతకు పెద్దపీట వేసాడు. కానీ అట్లాగే పరిపాలన పరంగా అభివృద్ధి, సంక్షేమం రెండు రెండు కళ్ళుగానే ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తున్నారు. కాకపోతే ఖజానా ఖాళీ అయిపోయింది.
అవును,
బెట్టింగ్లు కట్టి వాళ్ళ దగ్గర డబ్బులు ఎట్టా ఖాళీ అయిపోయినాయో ప్రభుత్వ ఖజానా కూడా ఖాళీ అయిపోయింది.
ఖాళీ చేస్తారు. అవును, చివరి రోజు వరకు జీవోల ద్వారా డబ్బులు లాగేశారు, ఖజానాలో ఉన్న డబ్బు అంతా.
అది అవును, లాగేశారు. అవును
సో ఇప్పుడు చూస్తుంటే చంద్రబాబు గారు ఒక పక్కన అమరావతి పనులు పరిగెట్టిస్తున్నారు, ఒక పక్కన పోలవరం పనులు మొదలుపెట్టారు, మరో పక్కన పరిశ్రమలు తీసుకురావడం, ఆల్రెడీ HPCL లాంటి కంపెనీ 50,000 కోట్లతో ఏపీలో రావడానికి సిద్ధపడింది.
అవును అవును, అది మచిలీపట్నం ప్రాంతంలో వస్తుందని చెప్తున్నారు.
సో ఇంకా మచిలీపట్నం ప్రాంతంలో వస్తుందని చెప్తున్నారు. ఒక పక్కనేమో జగన్మోహన్ రెడ్డి అరాచకాలు ఇవన్నీ రోజుకొకటి చొప్పున బయటికి లాగుతున్నారు. ఆయన మాయామహల్స్ 26 జిల్లాల్లోనూ 26 మాయామహల్స్ కట్టుకోవటం, ఋషికొండ మీద కట్టుకున్న మహల్ రాజప్రసాదాన్ని బయటికి లాగారు. అలాగే ఈరోజు ఒక 1000 కోట్లతో సంవత్సరానికి ఆయన సెక్యూరిటీ ఏర్పాటు చేసుకోవటం, రోజుకొక కుంభకోణాన్ని ఆయన్ని బయటికి లాగుతున్నారు. చూద్దామండి తెలుగుదేశం ప్రభుత్వం ఇంకా ఎంత అద్భుతంగా పనిచేస్తుంది, రాబోయే రోజుల్లో ఇంకా జగన్ చేసిన అక్రమాలు ఇంక ఎన్ని బయటపడతాయి అని చెప్పి.
అంతే. అవును, అసలు ఆ పార్టీ కార్యాలయాలు తయారవుతున్న కార్యాలయాల ఫోటోలు చూస్తుంటే అన్నీ ఒక నవాబుల కాలంలో సంస్కృతిలాగా ఉన్నాయండి. అవన్నీ డిజైన్ అంతా కూడా
అవును అవును, గోల్కొండ కోటలాగా ఉన్నాయి అన్నీ, గోల్కొండ కోటలాగా ఉన్నాయి అన్నీ.
కోటలాగా ఉన్నాయి. అవును
గోల్కొండ కోట, జుమ్మా మసీదు, చార్మినార్ అలా ఉన్నాయి ఒక్కొక్కటి.
అవును, అదే పార్టీ ఆఫీసులో లేవు.
అదే పార్టీ ఆఫీసు లాగా లేవు అవి, లేవు. మళ్ళీ ప్రతి ఆ పార్టీ ఆఫీసులోనూ ఏంటో మసాజ్ లేవు లేవు
ఓడలో చూస్తేనేమో రోడ్లు లేవు, ఓడలకి వెళ్తే రోడ్లు లేవు, కానీ ఇక్కడ మాత్రం రాజప్రసాదాలు కనిపిస్తున్నాయి.
కనిపిస్తున్నాయి. అవి కూడా విచిత్రం అండి, రాజప్రసాదాలు 20 కోటలు కట్టారు వాళ్ళు ఏపీలో.
అవును,
ఇప్పటి వరకు ఒక్కటి కూడా బయటికి రానియకుండా, బయటి ప్రపంచానికి తెలియకుండా, బయటి ప్రపంచానికి కనపడకుండా, ఆ ఏంటంటే ఎలా చేయగలిగారు?
అంటే బయట ప్రపంచానికి ఎన్నికల ముందు తెలుసుంటే ఆ 11 సీట్లు కూడా వచ్చేవి కాదండి, వచ్చేవి గెలిచేవాడు కాదు.
వచ్చే కాదు, జగన్మోహన్ రెడ్డి కూడా గెలిచేవాడు కాదేమో, గెలిచేవాడు కాదు.
అవును,
సో ఓకే అండి, చూద్దామండి ఇంకా ఇంకా ఎన్ని అరాచకాలు బయటపడతాయో జగన్మోహన్ రెడ్డి, తెలుగుదేశం పాలన ఇంకా ఎంత అద్భుతంగా ముందుకెళ్తుందో చూద్దామండి.
చూద్దాం.
మళ్ళీ మాట్లాడుకుందాం sir. Okay sir, thank you sir.
అలాగే, తప్పనిసరిగా. Okay, thank you, నమస్తే.